ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమహిళలకు ఫ్రీ బస్ ప్రయాణం సీఎం ఈ బస్సుల్లో కూడా ఉచితం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో లేడీస్ కు పట్టిందల్లా బంగారమే అవుతుంది. లేడీస్ ఓట్లతో అధికారంలోకి వచ్చామని భావిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం వారికి మరింత సంక్షేమాన్ని అందుబాటులోకి తెస్తుంది. కొత్త స్కీమ్లోనూ లేడీస్ కు ప్రియారిటీ అయితే ఇస్తుంది. హైదరాబాద్ లోని ఎలక్ట్రిక్ బస్సులు మార్చనగా పన్నెండు మంగళవారం నుంచి అందుబాటులోకి అయితే రానున్నాయి. ఈ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ సూచనతో నెక్లెస్ రోడ్డు వేదికగా ఇరవై రెండు కొత్త ఎలక్ట్రిక్ బస్సులు కూడా నడుస్తాయి. ఈ బస్సుల్లో కూడా మహిళలకు ఉచితంగా ప్రయాణించవచ్చు అని చెప్పేసి అధికారులు తెలియపారన్నమాట. ఈ ఎలక్ట్రిక్ బస్సులు నాన్ ఏసీ అయితే ఎలక్ట్రిక్ బస్సులు ఉన్నాయి. ఆగస్టు నుంచి అద్దె బస్సుల్లోనూ లేడీస్ కు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అద్దె ప్రాతిపదికగా తీసుకున్న మొత్తం ఐదు వందల బస్సులు ఆగస్టు నాటికి అందుబాటులోకి రానున్నాయి. రెండు ఇరవై రెండు ఎలక్ట్రిక్ బస్సులు అందుబాటులోకి తెచ్చిన టీఎస్ఆర్టీసీ అద్దె బస్సులను మహాలక్ష్మి స్కీమ్ అమలు చేయాలని నిర్ణయించింది అనమాట. దీంతో ఈ బస్సులో కూడా ఫ్రీగా అయితే ఏ రకంగా మిగతా బస్సులో వెళ్తామో ఈ బస్సులో కూడా వెళ్ళడానికి ప్రభుత్వం అయితే అంగీకారం తెలియజేసింది. గుడ్ న్యూస్ అయితే అందించింది అనమాట.